అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూసేద్దాము. నేనైతే రెండు ముక్కలు లైనింగ్ ముక్కలు అయితే వేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా జాకెట్ తీసుకొని పొడవు అనమాట, వెనకమాల బ్యాక్ పార్ట్కి పొడవు అనేది తీసేసుకున్నాను. మళ్ళీ అదే చంక వైపు కూడా తీసేసుకున్నాను. ఇది పొడవు లోతు, ఇది చంక అయితే 6 పెట్టుకున్నాను అనమాట చంక లోతు. అది ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి వైపు లూజ్, అదేంటి మనకి చెస్ట్ లూజ్ ఉంటుంది కదా, చెస్ట్ లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా చెస్ట్ లూజ్ తీసుకుంటాను నేను. బ్యాక్ పార్ట్ కింద వైపు కాకుండా నేను చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటాను అనమాట. ఇది షోల్డర్ అయితే 5 పెట్టుకున్నాను నేను. ఏంటి బ్యాక్ నెక్ బాగా డీప్ ఉందన్నమాట, అందుకని షోల్డర్ 5 పెట్టుకున్నాను. అటువైపు మధ్యలో సెంటర్ 3 పెట్టుకొని నెక్ ఏమో 2 పెట్టుకున్నాను. కింద వీపు వైపు ఎంత ఉందో అంత నెక్ పెట్టేసుకున్నాను అనమాట. ఇది కనిపించట్లేదు కదా మీకు. ఇది చంకది లోతు తీసుకోవడానికి 1 ఇంచ్ అయితే పెట్టుకొని ఇలా రౌండ్గా డ్రా చేసుకుంటున్నాను. మీకు కనిపిస్తుందో లేదో నేను బీస్ ముక్ తోటి అయితే డ్రా చేస్తున్నాను. అన్నీ కరెక్ట్గా సరిపోయింది లేదా, కరెక్ట్గా ఎంత వచ్చింది ఏంటనేది చూసుకోవాలి. నెక్ ఎంత ఉంది, చంకలో కరెక్ట్గా అది మనము టిక్ పెట్టుకున్నాం కదా, వేస్ట్ లూజు 2 ఉండేలా చూసుకొని మనం ఎంత వచ్చింది ఏందని నెక్ కూడా అన్ని కరెక్ట్గా కొలుచుకొని కింద పైన ఖర్చు కూడా వదిలేసుకొని బ్లౌజ్ ఎంత ఉందో అంతా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా నెక్లు అన్నీ కరెక్ట్గా చూసుకొని చేసుకుంటున్నాను. మనము లూజ్ తీసుకునేటప్పుడు ఎంత ఉంది ఏంటనేది టేప్తో కొలుసుకుంటారు కదా, నేనైతే జాకెట్ తోటి పెట్టేసుకొని ఈజీగా కట్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, అది ఇక్కడ పెట్టుకొని 2 ఇంచులకైతే మడత పెట్టుకుంటున్నాను. మడత పెట్టుకొని బ్లౌజు ఫ్రంట్ హుక్స్లు దాని వైపు పట్టుకొని ఎంత ఉందో ఏంటనేది చూసుకోవాలి. కింద పైన ఖర్చు వదిలేసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఎక్కువ సాగతీయకుండా పెట్టుకొని చూసుకొని ఇలా మొత్తం మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ ఖర్చుల వైపు కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్. అప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎడమ మధ్యలో గ్యాప్ రాకుండా ఫ్రంట్ కూడా నెక్ అలాగైతే పెట్టుకోవాలి. ఫ్రంట్ ఎంత ఉందో అలా దాని మీద పెట్టుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇలా మొత్తం లైన్ అయితే గీసేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి సగానికి ఉక్సులు పట్టి ఇది ఉంటుంది కదా, ఉక్సులు పట్టి దాన్ని మన షేప్ పట్టి సగం వరకు పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట మనకు ఆది బ్లౌజ్ వరకు. ఇలా మార్కింగ్లు సరి చేసుకుంటే ముద్ర పడిపోతుంది. ఇలా ముద్ర పడిపోయినప్పుడు మనం కరెక్ట్గా గీసుకొని చంకలోతు కూడా తీసేసుకుంటున్నాను నేను ఒకసారి. ఆ మార్కింగ్ ఉంటుంది కదా దాన్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా బ్లౌజ్ తోటి ఎలా ఉందో వాళ్ళు కరెక్ట్గా సరిపోయింది అనుకున్నారా అన్నారు అనుకోండి, దాన్ని బట్టి తీసుకుంటాను నేను. ఈజీగా ఉండిద్ది, తొందరగా కూడా మీకు అర్థమవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా ఈజీ పద్ధతిలో ఉంటుంది అనమాట. టేప్ కొలతలు అవన్నీ తీసుకుంటే కష్టంగా ఉండిద్ది, అర్థమవదు. అందుకనే బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి ఇది పైపింగ్ బ్లౌజ్ అనమాట. పైపింగ్ వేయాలి దీనికి గోటు, అందుకని చెప్పి పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ మార్కింగ్ వదిలేసి ఖర్చు అయితే వదిలేసుకొని పైన కూడా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని నేనైతే హాఫ్ ఇంచ్ వదులుతాను అనమాట. ఎందుకంటే కొంచెం ఏమన్నా లైనింగ్ వాటర్లో వేసిన తర్వాత లాగుతుంది అనమాట. ఎంత గుంజినా కానీ అది కొంచెం పైకి వెళ్తాయి హ్యాండ్స్, అందుకని చెప్పి కొంచెం ఎక్కువే పెట్టుకుంటాను నేను. చంక వైపు కూడా ఖర్చుకు వదిలేసుకొని ఇలా మార్కింగ్ గీసుకొని తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకొని, నేను చిన్న బ్లౌజే కాబట్టి, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 2.5 తీసుకుంటున్నాను. ఇలా డ్రా చేసేసుకొని కట్ చేసేసుకుంటాను అన్నమాట. దీనికి చంకలో అతుకులు కూడా ఏం పడవు, చిన్న బ్లౌజే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. అయిపోయింది. హ్యాండ్స్ కూడా చాలా అంటే ఈజీగా ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూసారంటే ఈ కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. మీకు కూడా త్వరగా నేర్చుకోవడానికి, త్వరగా బ్లౌజులు కటింగ్ చేసుకోవడానికి మీకు కూడా అర్థమవుతుంది. మనం 2 ఇంచులు అయితే మడత పెట్టుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడైతే నేను 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. కింద ఖర్చు పైన ఖర్చుకి 3 ఇంచులు అయితే మార్కింగ్ పెట్టుకొని ఇలా క్రాస్గా చేసుకున్నామంటే బ్రా టైప్లో కరెక్ట్గా షేపు కరెక్ట్గా వచ్చింది, స్టిఫ్గా జాకెట్ కూర్చుంటది అనమాట. అందుకనే బ్లౌజులు నేను కటింగ్ చేసే బ్లౌజులు చాలా అంటే చాలా బాగా కుదురుతాయి. ఒకసారి కుట్టించుకున్నారంటే మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చిస్తారనమాట.
మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుందా లేదా కానీ నేనైతే అన్నీ కరెక్ట్గా మీకు ఈజీలో వచ్చేలా చూపించాను. బ్యాక్ పార్ట్ ఒక్కటే కొద్ది కన్ఫ్యూజ్ పడతారేమో, ఈసారి మళ్ళీ తీసి కరెక్ట్గా బాగా పెడతాను అనమాట. అది ట్రైపాడ్ చూసుకోలేదు నేను. ఇప్పుడైతే లైనింగ్ అయితే వేసేసుకొని ఒరిజినల్ క్లాత్ అయితే వేసేసుకొని ఇది రెండు వైపులా బార్డర్ వచ్చింది. చిన్న చిన్న బ్లౌజే కాబట్టి నేను బ్యాక్ పార్ట్ ఈ కూడా కింద అంచు వచ్చేలాగా పెట్టి కట్ చేసుకుంటున్నాను. వెనకమాల బాగుండిద్ది కదా, అంచు కన్నా వస్తే డిజైన్ చూడటానికి బాగుండిద్ది. అందుకని చెప్పి అంచు కూడా ఉండి వచ్చేటట్టు కొంతమంది ఇష్టపడరు, వీళ్ళు చిన్న వయసే కాబట్టి వీళ్ళు ఏమనరు, వీళ్ళు పెట్టమన్నారు అందుకనే పెట్టేస్తున్నాను నేను. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా వేసేసుకొని ఇలా క్రాస్గా వేసుకొని కట్ చేసేసుకోవడమే. కొంచెం ఖర్చు వదులుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు బాగుంటుంది, నీట్గా వచ్చింది అనమాట. ఇదైతే కట్ చేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే హ్యాండ్స్ అనమాట. అంచు సరిపోయింది కరెక్ట్గా, అతుకులేం పడలేదు, కరెక్ట్గా సరిపోయింది. లైనింగ్కి దానికి ఒరిజినల్ క్లాత్కి చాలా బాగా వచ్చింది. కటింగ్ కూడా మీకు నీట్గా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. అది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్కి వేసుకుని ముక్కలు కట్ చేసుకొని హ్యాండ్స్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే షేప్ పట్టి తీసేసుకున్నాను. ఇందాక కట్ చేసుకున్న ముక్కలు పెట్టేసుకొని ఎంత ఎంత కరెక్ట్గా దాని మీద కట్ చేసుకోవడమే. ఈజీ అంటే ఈజీ, సింపుల్ ఈజీగా ఉండిద్ది నేను కుట్టే విధానము. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది కటింగ్ అయితే. బాయ్ అండి, నమస్తే, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.